ప్రయాణికులతో చెలగాటమాడుతున్న ఇండిగో సంస్థకి కేంద్రం షాక్ ఇచ్చింది. సంక్షోభంపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ఇండిగో విమానాల సంఖ్యని కేంద్రం తగ్గించే అవకాశం ఉంది. ఇండిగో సంస్థపై భారీగా పెనాల్టీ కూడా విధించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇండిగో సంక్షోభంపై చర్చించడానికి కేంద్రం కీలక సమావేశం నిర్వహించింది. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన జరిగిన సమావేశానికి డీజీసీఏ అధికారులతో పాటు ఇండిగో ప్రతినిధులు, విమానయాన కార్యదర్శి హాజరయ్యారు. ఇండిగో యాజమాన్యం తీరుపై కేంద్రం ఆగ్రహం వ్యక్తం చేసింది. 6 నెలల నుంచి హెచ్చరిస్తున్నప్పటికీ పట్టించుకోవడం లేదని హెచ్చరించారు. ఇండిగో సంస్థకు విమానయాన శాఖ నోటీసులు జారీ చేసింది. ఈ సంక్షోభంపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ప్రయాణికుల అవస్థలపై ఇండిగో ఎయిర్లైన్స్ తాజా ప్రకటన విడుదల చేసింది. ఇవాళ 850 కంటే తక్కువ విమానాలు రద్దయినట్లు ప్రకటించింది. నిన్నటితో పోలిస్తే పరిస్థితి మెరుగైనట్లు తెలిపింది. త్వరలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని వెల్లడించింది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు చేపట్టినట్లు వెల్లడించింది. ప్రస్తుతం 1500కు పైగా విమానాలను నడిపిస్తున్నట్లు ఇండిగో యాజమాన్యం ప్రకటించింది. ఇండిగో సంక్షోభంపై సీరియస్ చర్యలకు కేంద్రం సిద్ధమైంది. సంక్షోభంపై ప్రధాని కార్యాలయం ఎప్పటికప్పుడు ఆరా తీస్తోంది. ఇండిగో అధికారులతో విమానయాన శాఖ కీలక చర్చల సారాంశాన్ని కూడా ప్రధాని కార్యాలయానికి వివరించారు. ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ను తొలగించాలని కేంద్రం డిమాండ్ చేయబోతోంది. అంతేకాకుండా ఇండిగో విమానాల సంఖ్యను తగ్గించే అవకాశముంది. ఇండిగో సంస్థపై భారీగా పెనాల్టీ కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. కేంద్రం తీసుకున్న చర్యలతో కొన్ని మార్గాల్లో టికెట్ల ధరలు తగ్గాయి. ఇండిగో సంక్షోభంపై కేంద్రం ఇప్పటికే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. బాధ్యులను గుర్తించి తగిన చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. మొత్తం 4 సభ్యులతో కూడిన కమిటీని పౌర విమానయాన శాఖ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో DGCA joint director Sanjay K Brahmane, deputy director general Amit Gupta, senior flight operations inspector captain Kapil Manglik, flight operations inspector Lokesh Rampal ఉన్నారు. వీరు భవిష్యత్తులో ఇలాంటి అంతరాయాలు చోటు చేసుకోకుండా కొన్ని సిఫార్సులు కూడా చేయనున్నారు. ఇండిగో సంక్షోభం కారణంగా దేశీయ విమాన టికెట్ ధరలపై పరిమితి విధించింది కేంద్రం. 500 కిలోమీటర్ల వరకు విమాన ఛార్జీలు గరిష్ట ధర 7,500 మాత్రమే ఉండాలని స్పష్టం చేసింది. 500 నుండి 1000 కిలోమీటర్ల వరకు గరిష్ట ధర 12,000, 1000 నుండి 1500 కిలోమీటర్ల వరకు గరిష్ట ధర 15,000, 1500 కిలోమీటర్లు దాటితే గరిష్ట ధర 18,000 మాత్రమే ఉండాలని తేల్చి చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఫ్లైట్ టికెట్లు ఎయిర్లైన్ అధికారిక వెబ్సైట్ నుంచి కొనుగోలు చేసినా లేక ఆన్లైన్ ట్రావెల్ ఏజెంట్ ప్లాట్ఫామ్ల నుంచి కొనుగోలు చేసినా కూడా ఈ ఛార్జీ పరిమితులు వర్తిస్తాయి. అయితే ఈ ఛార్జీ పరిమితులు బిజినెస్ క్లాస్, ఆర్సీఎస్, ఉడాన్ విమానాలకు వర్తించవని చెప్పింది పౌర విమానయాన శాఖ.
శనివారం కూడా 850 విమానాలు రద్దు కావడంతో ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. మరోవైపు ఇండిగో సంక్షోభంపై సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. ప్రయాణికులకు అసౌకర్యం కల్పించారని పిల్లో పేర్కొన్నారు. ఎఫ్డీటీఎల్ రూల్స్ అమల్లో వైఫల్యంతో ఇండిగో విమానాలు రద్దయ్యాయని పేర్కొన్నారు. ప్రయాణికుల హక్కులను ఉల్లంఘించారని పిటిషనర్ ఆరోపించారు. ఇండిగో విమానాల సంక్షోభాన్ని పరిగణలోకి తీసుకుంది సుప్రీంకోర్టు. అత్యవసర విచారణ కోసం పిటిషనర్ తరపు న్యాయవాదిని తన ఇంటికి పిలిపించి మాట్లాడతామని తెలిపారు సీజేఐ.